హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఈ కబోర్డ్స్, ఈ
నచ్చితే
టీవీ మోడల్, ఈ కబోర్డ్స్ మొత్తం మీకు ఎవరికైనా నచ్చితే మీరు
కనుక్కోండి.
మేమే చేస్తాం కబోర్డ్స్ మోడల్స్. మీకు ఏదైనా సరే అఫీషియల్గా ఉండాలంటే మాకు ఫోన్ చేయండి. ఇది సింపుల్గా సామాన్యులు సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మా ఇంట్లోనే. ఈ కబోర్డ్స్ కూడా ఇదంతా ఇది మావే ఈ కబోర్డ్స్. మంచం, కబోర్డ్స్ ఇవన్నీ మాయే. ఇది బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్. ఇది హాలు. హాల్లో ఇలా ఉంటుంది అన్నమాట ఈ కబోర్డ్స్. ఇది కిచెను. కిచెన్లో కబోర్డ్స్, పైన ఒక కలరు, కింద ఒక కలరు. మీకు ఎవరికైనా సరే కబోర్డ్స్ కావాలంటే ఫోన్ చేయండి. ఏలూరు తక్కువ రేట్లో ఎక్కువ మోడల్ కావాలంటే మీరు ఎవరైనా సరే ఏలూరులో ఎవరైనా సరే, ఏలూరు కాదు లోకల్ ఎక్కడైనా సరే ఫోన్ చేస్తే మీకు తక్కువ రేట్లో మీకు ఈ మోడల్ అన్నది చేయడం జరుగుద్ది. ఓన్ వర్క్ ఇంత డిజైన్గా ఆలోచించి మీకు దగ్గరుండి మొత్తం ప్లానింగ్ పర్పస్ అంతా చెప్తారనమాట. మీకు ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటే నెంబర్ చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. నెంబరు
99
9951549154. మీ ఇంటీరియర్ వర్క్ ఏదైనా చేయబడును. కాకపోతే సామాన్యులు కూడా సింపుల్గా చేయించుకుంటే 1 లక్ష 2 లక్షల్లో సింపుల్గా కూడా చేస్తారు. ఎక్కువగా కూడా పెద్దవి కూడా చేస్తారు మోడల్స్ ఏవైనా. ఏంటంటే ఇది సామాన్యులు చూస్తే వీడియో మీరు కూడా నచ్చుద్ది, మీరు కూడా చేయించుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. మీరు అందరూ ఈ వీడియోని ఆదరించి లైక్ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ లోకల్ ఏలూరులో ఎవరైనా సరే మీకు కబోర్డ్స్ కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఆ నెంబరు వడ్రంగి ఓన్ వర్క్, మీకు సొంతం దగ్గరుండి మీ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు చేసి మీకు అందిస్తారు. వర్కు మీ వర్క్ చేసి ఇచ్చిన తర్వాత మీరు భయపడకుండా బాగా చేస్తారు అన్న గ్యారంటీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరికో ఇచ్చి సగం వర్క్ చేసి సగం వర్క్ వదిలేయడం అలా అంత ఉండదు. మనం ఫుల్ వర్క్ చేసి మాట రాకుండా మీకు నలుగురు వస్తే మిమ్మల్ని మెచ్చేలాగా ఏదైనా వర్క్ ఉంటుంది. మాది ఓన్ వర్క్ కాబట్టి ఏలూరులో ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఏలూరే కాదు దూరమైన ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఈ కబోర్డ్స్, గుమ్మాలో, కిటికీలు, గుమ్మాలో మీ వుడ్ వర్క్ ఏదైనా ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మంచాలు, డిజైన్ మంచాలు, చెక్కుడు మంచాలు అవి కూడా చేస్తారు. అవి కూడా ఒకసారి వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాము. ప్రస్తుతానికైతే ఇది ఓన్ హౌస్, ఇంట్లో చేసి మీకు పెట్టాం. కావాలంటే మామూలు బయట చేసినవి కూడా ఉంటాయి, కాకపోతే మా సొంతం అప్లోడ్ చేస్తాం. మీరు మాత్రం ఈ ఛానల్ ఈ వీడియో చూసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
10 మంది మిత్రులకి
10 మంది మిత్రులు షేర్ చేయండి.
షేర్ చేయండి.
కంపల్సరిగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, 9951549154. ఓకేనా? Bye bye friends. మీరు అందరూ ఫోన్ చేస్తారని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Bye friends.